నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మామూలుగా కార్తీక మాసం అంటేనే శివునికి సంబంధించిన మాసం, శివునికి కేశవులకి ఇద్దరికి సంబంధించిన మాసం.
అవునమ్మా. అవును.
కానీ ఎక్కువగా అంటే వారిని ఆరాధించేవారు ఉంటారు, వీరిని ఆరాధించేవారు ఉంటారు.
అవును. అవును.
శివుడికి సంబంధించి అనగానే మనకు గుర్తొచ్చేది మహాశివరాత్రి గుర్తొస్తుంది.
అవును.
కానీ ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి అనేది ఒకటి వస్తుంది.
అవునమ్మా.
ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రిని మనందరం కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, శివుడి అనుగ్రహం ఏ రకంగా పొందవచ్చు?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడ మాస శివరాత్రి అనేటటువంటిది, అందులో ఎస్పెషల్లీ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటాం. ఎందుకు అనంటే మనకు కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి మహాశివరాత్రితో సమానంగా ఉండేటటువంటి శివరాత్రి ఈ మాస శివరాత్రి. చాలామంది కార్తీక మాసంలో దీక్షగా ఉండాలి, లేదు అని అంటే కనుక ఉపవాస దీక్ష వహించాలి, లేదు కార్తీక మాసం వచ్చింది దీపదానం చేయాలి, లేదా దీపాలు వెలిగించాలి, ఇలా చాలామంది అనుకుంటారు.
అవును.
అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అవన్నీ విధానాలు చేయలేరు. నెలంతా కూడా విధానాలు చేయలేనటువంటి వారు ఈ మాస శివరాత్రి రోజున గనక దీపదానం చేసిన, అలాగే దీపాలు వెలిగించిన, అలాగే ఆ రోజున చేసేటటువంటి కైంకర్యాలు అంటే శివుడికి అభిషేకం చేసినా, అర్చన చేసినా, శివారాధనలో పాల్గొన్న వాళ్లకు ఈ కార్తీక మాసం మొత్తం పుణ్య ఫలితం ఈ మాస శివరాత్రి రోజున తాను తన ఖాతాలో జమ వేసుకునేటటువంటి గొప్పనైనటువంటి అదృష్ట యోగం మాస శివరాత్రికి ఏర్పడుతుంది. త్రయోదశి వెళ్ళిపోయి చతుర్దశి, స్వాతి నక్షత్రం వెళ్ళిపోయి విశాఖ నక్షత్రంలోకి సంధికాలంలో అడుగుపెట్టేటటువంటి సమయం, అంటే ఉదయకాలం వెళ్ళిపోయి చతుర్దశి, స్వాతి వెళ్ళిపోయి విశాఖ నక్షత్రం, ఇవి రెండూ కూడా ఏకకాలంలో, అంటే ఒకే రోజు ఒక తిథి వెళ్ళిపోతుంది, ఒక నక్షత్రం వెళ్ళిపోయి ఆ తర్వాత చతుర్దశి అమావాస్య చతుర్దశిలా వస్తుంది. అలాగే త్రయోదశి వెళ్ళిపోయి చతుర్దశి, స్వాతి నక్షత్రం వెళ్ళిపోయి విశాఖ నక్షత్రం, ఇవి రావడం అనేటటువంటి చాలా అరుదు. అంటే దాదాపుగా నాకు తెలిసి 300 ఏళ్ల క్రితమో 400 ఏళ్ల క్రితమో ఇలాంటి ఒక అదృష్టమైనటువంటి యోగం వచ్చింది. మళ్ళీ ఆ యోగము ఈ యొక్క కార్తీక మాసంలో సంవత్సరంలో మనము ఎప్పుడైతే అంటే చాలా మటుకు దీపం వెలిగించాలి, కార్తీక స్నానం చేయాలి, దానాలు ఇవ్వాలి, ఇవే తెలుసు.
అవును.
కానీ కార్తీక మాసంలో ప్రతి ఒక్క జీవుడు చేయవలసినటువంటి పుణ్యమైనటువంటి పని ఏంటో తెలుసా? శివపార్వతుల కళ్యాణం చేయడము. శివపార్వతుల యొక్క కళ్యాణంలో పాల్గొన్న, ఆ కళ్యాణం చేసిన చూసిన దాని యొక్క వైశిష్టం చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు తమ ఇంట్లో ఉంచుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి వస్తువు ఏంటంటే స్ఫటికలింగము. ప్రతి ఒక్కరి ఇంట్లో స్ఫటికలింగం అనేటటువంటి తప్పనిసరిగా ఉండాలి. అది కూడా పూజనీయమైనటువంటిది, ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి శివలింగమే ఉండాలి. ఎందుకంటే ఒక శివలింగంలో శక్తి లేకపోతే అది కేవలం ఒక వస్తువులా మిగిలిపోతుంది తప్ప మనం ఎన్నిసార్లు అభిషేకం చేసినా దాంట్లో నుంచి శక్తి ఉత్పన్నం కాదు. ఎందుకంటే దేవతా వస్తువులకు, దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ ఉండాలి. ఎలాగైతే మనకి ఈ దేహం ఉంది, ఈ దేహంలో శక్తి లేకపోతే ఇది చలనం లేనటువంటి ఒక వస్తువుగా, ఒక మూలన ఉండేటటువంటి దేహంగా మారిపోతుంది తప్ప శక్తి లేకపోతే ఈ దేహం కూడా పనిచేయదు. అలాగే ప్రతి ఒక్క దైవిక పరమైనటువంటి ఇప్పుడు శివలింగం ఉంది. శివలింగం యొక్క గొప్పతనం ఏంటంటే అందులో శక్తిని నింపి నువ్వు నిరంతరము గనక దానిని ఆరాధన చేసినట్టయితే దాంట్లో నుంచి ఒక కాస్మిక్ ఎనర్జీ ఉత్పన్నమై నీ కుటుంబాన్ని నిన్ను ఎప్పుడు కూడా సంరక్షణగా చూస్తూ ఉంటుంది. పూర్వకాలంలో దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. పూర్వకాలంలో ఒక తుంగధ్వజుడు అనే ఒక రాజు ఉండేటటువంటి వాడట. ఆ రాజు ప్రతి నిత్యము కూడా ఎక్కడో దూరాన ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేస్తుండేటటువంటి వాడు. ప్రతిసారి వెళ్తూ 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 అలా కొన్ని సంవత్సరాలు చేశాడు. అబ్బా, ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇక నాతో కావట్లేదు, ఆ శివుణ్ణి ఎలాగైనా నేను ఆరాధించకుండా ఉండలేను అని చెప్పేసి అతను ఏం చేశాడు అంటే అక్కడ ఉన్నటువంటి పూజారిని అడిగి, స్వామి నేను ఇంత దూరం రాలేకపోతున్నాను, మరి నాకు ఏదైనా ఒక పరిష్కార మార్గం లేదంటే నాకు ఏదైనా శివుణ్ణి ఆరాధించేటటువంటి ఒక మార్గం చెప్పమని చెప్తే ఆయన అన్నాడట, శివుడు సర్వాంతర్యామి, అన్ని జీవులలో శివుడు ఉంటాడు. అయితే నువ్వు రాలేకపోతున్నావు, నీ శరీరం సహకరించట్లేదు, కాబట్టి నువ్వు నీ ఇంట్లో ఒక స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠ చేసుకో, దానికి నువ్వు ప్రాణప్రతిష్ఠ చేసుకొని నువ్వు అక్కడ అభిషేకం చేస్తే ఆ గంగాజలం వచ్చి ఇక్కడ ఈ శివుడి మీద పడుతుంది అని చెప్పేసి అన్నాడట. అదేంటి, నేను ఎక్కడో అభిషేకం చేస్తే నేను అభిషేకం చేసినటువంటి నీళ్ళు ఇక్కడ పడతాయంటే, నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఈ శివుణ్ణి ఆరాధన చేస్తున్నావు కాబట్టి నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ వస్తువు మీద నీళ్ళు పోసినా ఆ నీళ్ళు వచ్చి ఈ శివుడి మీద పడతాయి. ఎక్కడైతే మనం మనస్ఫూర్తిగా భగవంతుని పాదాల దగ్గర పుష్పాలు వేస్తే అది కైలాసనాథుడైనటువంటి శివుడి పాదాల చెంత ఎలా చేరుతాయో, నువ్వు ఎక్కడైనా ఆ ఒక శివుడి మీద నీళ్ళు పోస్తే అవి ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి భక్తి ప్రధానము, నీ యొక్క తపన ప్రధానము. కాబట్టి నువ్వు భక్తి నమ్మకం విశ్వాసంతో చేస్తే శివుడు ఎక్కడైనా కూడా నేను అనుగ్రహిస్తాడని చెప్పేసి అన్నట. అంటే ఇక్కడ శివుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగానికి గనక మనము అభిషేకాది క్రతువులు చేస్తేనట అక్కడ ఆ శివుడి యొక్క పాదాల దగ్గర చెందుతాయంట. అందుకే శివలింగం అనేటటువంటిది ప్రాణ ప్రతిష్ఠ చేసే ఇంట్లో పెట్టుకోవాలి తప్ప ఏదో నేను షాప్లో కొన్నానండి, లేదా నేను ఈ పుణ్యక్షేత్రం వెళ్ళినప్పుడు ఇక్కడ శివలింగం నాకు బాగా అనిపించిందండి అని చెప్పేసి కొని ఇంట్లో పెట్టుకొని నిరంతరం పూజ చేస్తే దానివల్ల ప్రయోజనం అనేటటువంటిది ఉండదు.
ఏ వస్తువుకైనా ప్రాణము, జీవము చాలా ఇంపార్టెంట్. ఎలాగైతే మన శరీరానికి ప్రాణము, జీవం ఎంత ఇంపార్టెంటో ఒక భగవంతుడి యొక్క విగ్రహానికి కూడా జీవం అంతే ఇంపార్టెంట్. జీవం ఉంటేనే దాంట్లో శక్తి అనేటటువంటిది ఉత్పన్నమై మనకు ఆ శక్తి అనేది నలుమూలలా వ్యాప్తించి మనల్ని ఉద్ధరింపజేసేలా చేస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ అంటే మనం ఒక శివలింగం కొనుక్కొచ్చుకున్న తర్వాత పురోహితులను పిలిచి మంత్రం రూపంలో దానికి ప్రాణం శక్తిని నింపాలా?
100% అవునమ్మా, 100% అలా చేయాలి. లేదు మనకు అంత స్తోమత లేదు, మేము ఇప్పుడు ఒక ప్రాణ ప్రతిష్ఠ చేయాలంటే అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అలా స్తోమత లేనటువంటి సమయంలో మనకు శివాలయాలు ఉంటాయి.
అవును అవును.
అక్కడ నిరంతరము అభిషేకం చేసేటటువంటి శివాలయంలో అక్కడ శివుడి దగ్గర అది పెట్టేసి వాళ్ళు అభిషేకం చేస్తున్నటువంటి ధార దాని మీద పడ్డ దాంట్లో శక్తి ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే మనము 3 రోజులు ప్రతిష్ఠ చేసినటువంటి ఒక ఆలయంలో దాని నుంచి వెలువడేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నీళ్లు మనం ఆ లింగం మీద పడ్డా అది శక్తి ఉత్పన్నమవుతుంది. అందుకే మనము శివాలయాల్లో కానీ ఏదైనా దేవాలయం తీర్థం అనేటట్టు తీర్థం అంటే అర్థం ఏంటి? భగవంతునికి అభిషేకించినటువంటి జలమే తీర్థరూపకంగా తీసుకుంటాం. అంటే అది ఎంత పరమ పవిత్రమైనదో ఆ జలం ఆ లింగం మీద పడ్డా అది శక్తివంతంగా మారిపోతుంది. కాబట్టి ఆ స్తోమత లేనటువంటి వారు ఈ రకంగా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు అసలు ఇంట్లో శివలింగమే పెట్టకూడదు అని చెప్తుంటారు కదా గురుగారు.
శివలింగం లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానము. ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం తప్పకుండా ఉండాలి. శివుడేం రాక్షసుడేం కాదు కదా, శివలింగం ఉండకూడదని ఏ శాస్త్రంలో చెప్పలేదు కదా.
అంటే శివలింగం పెట్టి ఇలా ప్రాణప్రతిష్ఠ చేసి అన్ని చేసిన తర్వాత ప్రతిరోజు అభిషేకం చేయకపోతే అది దోషంగా మారుతుంది అంటారు కదా.
లేదు లేదు, అలా ఎప్పటికీ ఉండదమ్మా. శివుడు అభిషేక ప్రియుడు అని చెప్పారు తప్ప శివుణ్ణి ప్రతిరోజు అభిషేకం చేయాలి, అభిషేకం చేయకపోతే కోపగించుకుంటాడు, మాకు నష్టాన్ని కలిగి, అవి ఏమీ ఉండవు. శివుడు భక్తవశంకుడు. శివ అన్న వెంటనే చాలు మనస్ఫూర్తిలో అనుకున్నవన్నీ ఇచ్చేస్తాడు. అందుకే అతనికి ఎన్ని పేర్లు ఉన్నాయి, భక్తవశంకరుడు, భోలాశంకరుడు, కరుణామయుడు, ఇలా ఎన్నో రకాల పేర్లు. రాక్షసులకు సైతం వరాలు ఇచ్చేటటువంటి వాడు శివుడే ఉన్నాడు, ఇంకెవరూ కూడా లేరు. అలాంటి శివుడిని మనం ఇంట్లో పెట్టుకోకూడదంటే అది మూఢనమ్మకం అవుతుంది. శివుడు అందరూ పెట్టుకోవచ్చు, దానికి అభిషేకం చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రతి ఒక్కరికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
ఏం లేదు.
కానీ శివుడికి అవన్నీ ఏం లేదు. ఎందుకంటే శివునికి అలంకారాలు అవసరం లేదు, అంగులు ఆర్భాటాలు అవసరం లేదు, నగలు మాణిక్యాలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. నువ్వు మనస్ఫూర్తిగా శివుడు, ప్రతి ఇంట్లో దీపం అయితే ఎలాగో వెలిగిస్తాం, నువ్వు కనీసం దీపం వెలిగించి శివుడి ముందర పెట్టినా కూడా శివుడు పరమానంద పెడితే ఉప్పొంగిపోతాడట. కాబట్టి మనం దీపం పెట్టడం, ఇప్పుడు భగవంతుడు అన్నప్పుడు కొన్ని కర్మలు చేయాలి. అది దీపం వెలిగించడము, అగరబత్తుల ధూపం చూయించడము, కాస్త చక్కెరో బెల్లమో ఏదో ఒకటి, పల్లీలో ఏదో ఒకటి నైవేద్యం పెట్టడం, ఇవి ప్రధానం.
పల్లీలు కూడా పెడతారా?
పెడతారు, చక్కెర పల్లీలు పెడతారు కదా, శివుడికి చాలా ఇష్టం అవి.
ఆహా. పుట్నాలు బెల్లం పెడతారు కదా, పల్లీలు కూడా.
పుట్నాలు బెల్లం పెడతారు, బెల్లము పల్లీలు కూడా పెడతారు. మనం పల్లి పట్టి అని తింటుంటాం కదా, అది కూడా శివుడికి చాలా ఇష్టము.
అవును అవును. ఓకే.
నార్త్ ఇండియన్ సైడ్ అయితే భంగుతో అభిషేకం చేస్తారు తెలుసా. భంగు అంటే అదొక మత్తు పదార్థము.
మత్తు పదార్థం.
అది హోలీ అప్పుడు చాలామంది తీసుకుంటారట.
అవును అవును
అది ఆ మత్తు పదార్థాలతో కూడా శివుడికి నానా రకాల అభిషేకాలు చేస్తాం మనం. ఇక్కడంటే పాలు, పెరుగు, తేనె ఇవన్నీ చేస్తాం కదా.
అవును.
నార్త్ ఇండియాలో భంగుతో అభిషేకం చేస్తారు, కొంతమంది కళ్ళుతో అభిషేకం చేస్తారు, ఆ కళ్ళుతో అభిషేకం చేస్తారు.
కళ్ళుతో కూడా.
మరి కొంతమంది శివుడికి ఎన్నో రకాలైన మత్తు పదార్థాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తారట.
ఇవన్నీ ప్రాంతాచారాలా లేకపోతే?
ప్రాంతాచారం, అక్కడక్కడ ప్రాంతాచారాలమ్మ.
కొంతమంది శివుడి దగ్గర చీపురిని పెట్టి కూడా పూజిస్తూ ఉంటారు. మనం ఇల్లు ఊడ్చేటటువంటి చీపురితో కూడా పూజ చేస్తూ ఉంటారు, తెలుసా మీకు?
ఇది ఎక్కడండి? ఏ సైడ్ ఉంటుంది ఇలా?
ఇవి అన్నీ నార్త్ ఇండియన్ సైడ్స్ ఉంటాయి.
ఓకే.
అలాగే కొన్ని కొన్ని ఇవన్నీ కూడా ఎక్కడ కనిపిస్తాయంటే మీకు పంజాబు, బీహారు, ఒరిస్సా ఇలాంటి ప్రదేశాలు మీకు చాలా కనిపిస్తాయి.
ఇవి చీపురు పెట్టడం ఎందుకని?
చీపురు కూడా పెడుతూ ఉంటారు చాలామంది.
అంటే దేనికి నిదర్శనం?
అక్కడ ఆచారం వాళ్ళకు. ఇప్పుడు మనకు కామాఖ్య ఆలయం ఉంది, అక్కడ ఆచారాలు మనకు వింతగా కనిపిస్తాయి వాళ్ళు.
అవును అవును.
అలాగే మన దగ్గరికి వస్తే మనం చాలా నిష్టగా పూజిస్తున్నాం, అక్కడికి వెళ్తే అవే వాళ్ళకు నిష్ట, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అవి నిష్ట.
ఓకే.
కాబట్టి అవి ప్రాంతీయాన్ని, అందుకే మనం భగవత్ ఆరాధన అనేటటువంటి ప్రాంతీయాన్ని, ఆచారాన్ని, వ్యవహారాలను అన్నీ పట్టుకొని మారుతూ ఉంటాయి. మనం చేసినట్టు వేరే దగ్గర చేయరు, వాళ్ళు చేసినట్టు మనం చేయలేము. కొంతమంది శివుడి దగ్గర ఎన్నో రకాలైనటువంటి కొన్ని కొన్ని ద్రవ్యాలు పెడతాయి, మనం చెప్పలేము. కాకపోతే అలా ద్రవ్యాలు పెట్టి కూడా శివుని అర్చిస్తూ ఉంటారు. అందుకే శివుడు నా దగ్గర ఏం పెట్టావు, చీపురు పెట్టావా, చెప్పులు పెట్టావా, ఏం పెట్టావు, అవన్నీ ఏమీ చూడడు. నువ్వు నన్ను భక్తితో, నమ్మకంతో, విశ్వాసంతో నన్ను పూజించావా లేదా, అది మాత్రమే.
శివుడికి ఆడవారు అభిషేకం చేయొచ్చా గురుగారు?
బ్రహ్మాండంగా చేయొచ్చు. ఆడవారు అభిషేకం చేయకూడదని ఎక్కడా లేదు. పెళ్ళైనటువంటి వాళ్ళు దంపతయుక్తంగా చేయాలి, పెళ్ళి కానటువంటి వాళ్ళు సింగిల్గా చేస్తే తమ తల్లిదండ్రులతో చేస్తే బాగుంటుందని ధర్మశాస్త్రం. అయితే నిజానికి ఏంటి అంటే కనుక దంపతులు పెళ్ళైనటువంటి వారు తప్పకుండా దంపతయుక్తంగా అభిషేకం ఒక్కరు కూడా చేయకూడదు. ఎందుకు అంటే భర్త అనుకూలంగా లేడు, లేదు విదేశాల్లో ఉన్నాడు, లేదా ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడు భర్త యొక్క ఏదైనా ఒక వస్త్రం పక్కన పెట్టుకుని చేసేటటువంటి పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతి కూడా ఎలా చెప్పారు, అనుకూలంగా లేనప్పుడు, శక్తి లేనప్పుడు చేయమని చెప్పారు తప్ప భర్త ఇంట్లో కూర్చుండి నేను టైప్ అదేందో ల్యాప్టాప్ చేసుకుంటూ ముందర పెట్టుకుంటూ నువ్వు అభిషేకానికి వెళ్ళిపో, నువ్వు గుడికి వెళ్ళిపో, అలా చేసినా ఎలాంటి పుణ్య ఫలితం ఉండదు. చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ విషయం కూడా ధర్మంలో ఎలా చెప్పారంటే, నీకు భార్య కానీ భర్త కానీ ఇద్దరు ఒకసారి నీకు పెళ్ళయిందంటే నువ్వు అభిషేకం చేసినా, వ్రతం చేసినా, ఏం చేసినా దంపతయుక్తంగా చేయాలి తప్ప సింగిల్గా చేయకూడదు. అలా చేసినా పుణ్యం రాదు, పురుషార్థం రాదు, పైగా డబ్బులు ఖర్చు తప్ప ఎలాంటి ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకే ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి విధానాలు ఉన్నాయి. అందుకే మాస శివరాత్రి అనేటటువంటిది పరమశివుణ్ణి తమలో ఐక్యం చేసుకోవడానికి, పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఇది చాలా ఉపయోగపడేటట్టు.
ఈరోజు ఉపవాసాలు ఏమైనా ఉండాలా మాస శివరాత్రి రోజు?
కాబట్టి ఉండాలి తప్పకుండా మాస శివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. చంద్రోదయం అయిన తర్వాత ఉపవాసం వదలాలని శాస్త్రము. సూర్యోదయం మొదలుకొని చంద్రోదయం వరకు ఉపవాసం ఉండాలి. చంద్రోదయం అయిన తర్వాత మనం ఉపవాస దీక్షను విరమించి స్వామివారికి నమస్కారం చేసుకుని ఉంటే గనక దాని యొక్క పుణ్య ఫలితం విశేషంగా కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో విశేషంగా శివరాత్రి వస్తుంది కాబట్టి ఆ రోజున కళ్యాణం జరుగుతుంది. చక్కగా స్వామివారి యొక్క స్ఫటిక లింగార్చన జరుగుతుంది. రుద్రాభిషేకం, రుద్రహోమం కూడా జరిపిస్తున్నాము. కాబట్టి వీలైతే పాల్గొనే ప్రయత్నం చేయండి. భగవంతుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందండి.
గురుగారు, ఇప్పుడు ఇంట్లో ఖచ్చితంగా ఒక శివలింగం పెట్టుకోవాలని చెప్పి చెప్పారు కదా, ఈ కార్తీక మాసం అంతా కూడా ప్రతిరోజు పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు అంటారా ఇంట్లో?
అవును, అవును, తప్పకుండా.
అంటే బ్రాహ్మణులు అయితే మంత్ర రూపంలో అభిషేకం చేస్తూ మంత్రాలు చదువుతుంటారు కదా, మరి ఆ మంత్రాలన్నీ సామాన్యులకు రావు కాబట్టి ఓం నమ శివాయ అనుకుంటూ పంచామృతాలతో అభిషేకం చేయొచ్చా?
అవును, అవును. <laughs> బ్రహ్మాండ ఇక్కడ మంత్రము అన్నదానికి అర్థం ఏంటంటే బ్రాహ్మడు మంత్రానికి అధికారి కాబట్టి బ్రాహ్మడు అన్నప్పుడు విధిపూర్వకంగా చేసుకునేటటువంటి ఉంటాయి.
అవును.
బ్రాహ్మడికి కొన్ని విధులు ఉంటాయి, దాని పూర్వకంగా చేస్తారు. భగవంతుడికి మంత్రం అనేటటువంటిది బ్రాహ్మడికి వస్తుంది కాబట్టి చేసుకుంటాడు. రానటువంటి వాళ్ళు అయ్యో మంత్రాలతో చేసుకోవాలేమో, లేదంటే ఇంకా వేరే విధానాలు పద్ధతులు ఏమైనా ఉన్నాయేమో అని భయపడాల్సిన అవసరం లేదు. శివుడి మీద ఓం నమః శివాయ అని ఒక పంచాక్షరి మంత్రం చెప్పినా చాలు, అది 10 వేదాలతో సమానమట. అలాగే లింగాష్టకం అనేటటువంటిది ఒకటి ఉంది. ఆ లింగాష్టకంతో అభిషేకం చేసినా కూడా 4 వేదాలతో అభిషేకం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. శివుడికి 108 నామాలు ఉన్నాయి. ఆ 108 నామాలతో అభిషేకం చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గర మొత్తం అభిషేకం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక్కడ మంత్రం ప్రధానం కాదు, మన మనస్సే ప్రధానము.
భక్తి మనసు.
కనుక ఆ రకమైనటువంటి అభిషేకాలు ఎన్నో రకాలుగా ఉంటాయమ్మా. ఇక్కడ ఏ భగవంతుడికైనా, ఏ శివుడికైనా, విష్ణుమూర్తికైనా, అమ్మవారికైనా మనస్సే అన్నిటికంటే పెద్ద అయినటువంటి మంత్రము. కాబట్టి మనస్సుని జోడించి నువ్వు ఏది చదివితే అది మంత్రశబ్దం అయిపోతుంది. నువ్వు ఓం నమః శివాయ అంటావా, శివ అంటావా, ఏదంటావా, నువ్వు ఇష్టం వచ్చింది ఆ భగవంతుని యొక్క నామం చెప్పుకుంటూ నువ్వు అభిషేకం చెయ్యు, అది వేద మంత్రంగా మారి భగవంతుని యొక్క పాదాల చెంత చేరుకుంటుందట. అంత వైశిష్టము ఈ మాస శివరాత్రి.
గురుగారు, మాస శివరాత్రి అంటేనే చాలా ప్రత్యేకమైనది. కానీ ముఖ్యంగా ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాము. ఈ మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే శివుడికి చాలా ప్రీతికరమైనదిగా మనం చెప్పుకుంటాం. అయితే ఆ రోజు మనం ఆయనని ఏ రకంగా గనక ఆరాధిస్తే బాగుంటుంది? శివుడు అభిషేక ప్రియుడు అంటుంటాము. అయితే ఎటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే బాగుంటుంది? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయండి.
తప్పకుండానమ్మా. ముఖ్యంగా ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి అనేటువంటిది ఉంటుంది. అంటే మాఘమాసంలో ఉన్నటువంటి మాస శివరాత్రి మనకు మహాశివరాత్రి అయితే, అంతటి పర్వదినానికి సమానమైనటువంటిది కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి. అంటే చతుర్దశి తిథి అనేటువంటిది సంధ్యాకాలానికి ఉండాలి, అది మాస శివరాత్రిగా చెప్పబడి ఉంటుంది.
ఆహా.
కాబట్టి ఈ యొక్క మాస శివరాత్రి స్వాతి నక్షత్రం ఉంది, తదనంతరం విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో మాస శివరాత్రి రావడం అనేటువంటిది చాలా పర్వదినం. త్రయోదశి తిథి స్వాతి నక్షత్రం కలిసి ఉండడం ఇంకా విశిష్టతం. ఎందుకంటారా, వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే, ఈ యొక్క భూమిలో సమస్త ప్రాణికోటికి ఆధారభూతమైంది ఏంటమ్మా? వాయువు. కాబట్టి ఈ వాయువు జలచరాలకి, క్షీరదాలకి, మానవులకి, పశుపక్షాదులకి, జంతువులకి శ్వాస ఈ శ్వాస అనగా మన శరీరంలో వాయువు ఉంటేనే ప్రాణం ఉంటుంది.
అవును.
ఒక్కసారి వాయువు వెళ్ళిపోతే వాయువుని అంటిపెట్టుకొని మిగతా పంచభూతాల్లో మిగిలిన 4 భూతాలు అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి వాయువే ప్రధానం. అటువంటి వాయుదేవత అధిపతిగా ఉన్న నక్షత్రం స్వాతి నక్షత్రం. అందుకనే ఓం స్వాతి నక్షత్రానికి ఏ విధంగా ఉంటుంది, ఓం వాయుర్నక్షత్రమభ్యే చిత్రాం అని ఉంటుంది. అంటే ఏంటి, ఆ నక్షత్రానికి అధిపతి వాయువు.
ఆహా! హ్మ్.
కాబట్టి ఆ రోజున మనము ఈశ్వరుని గనక ఆరాధన చేసినట్లయితే, ఎందుకు త్రయోదశి తిథి కూడా ఉంది కాబట్టి ఉదయం కాలానికి త్రయోదశి తిథికి అధిపతి ఎవరు, రుద్రుడు.
అవును. హ్మ్.
కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాసం అంతా నెల రోజుల పాటు చేయలేకపోయాం, ముఖ్యంగా ముఖ్యంగా స్త్రీలకి కూడానమ్మా.
హ్మ్. అవునవును.
ఎందుకనంటే సహజంగా వాళ్ళకు వచ్చేటువంటి ప్రకృతి ధర్మ నియమాల ప్రకారం 4 రోజులు వాళ్ళు పూజకి అర్హులు కారు.
అవునండి.
5వ రోజు నుంచి పూజార్హత.
హ్మ్.
అంటే ఈ నెల రోజులలో 4 రోజులు మిస్ అయిపోయి ఉంటారు కదా వాళ్ళు.
హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళ కోసమై ఈ యొక్క మాస శివరాత్రి రోజున కనుక వాళ్ళు తప్పకుండా దీపారాధన కానీ, అలాగే అభిషేకం కానీ, అన్నిటికంటే మించి దానాది కార్యక్రమాలు కూడా ఈ యొక్క మాస శివరాత్రి రోజున చేసినట్లయితే చాలా విశేష ఫలితం ఉంటుంది.
హ్మ్. ఆ! ఎటువంటి దానాలండి?
దానములో ఖచ్చితంగా దీపారాధన, దీపదానం చేయవచ్చు, ఉసిరిక దానం చేయవచ్చు.
హ్మ్. దీపదానం. ఆ!
సంధ్యాకాలానికి విశాఖ నక్షత్రం ఉంది. ఇక్కడ విశాఖ నక్షత్రం గురించి ఒకటి తెలుసుకోవాలమ్మా.
హ్మ్.
చాలామందికి నక్షత్రాలు తెలుస్తాయి కానీ ఈ నక్షత్రాలకు ఉన్నటువంటి విశిష్టత అనేటువంటిది చాలామందికి తెలియదమ్మా.
అవును. అవునండి.
అందుకనే ఉన్నటువంటి 27 నక్షత్రాల్లో మణిపూస లాంటిది ఈ విశాఖ నక్షత్రం.
హ్మ్.
అందుకనే నక్షత్రాణామధిపత్ని విశాఖే అంటే ఈ నక్షత్రంలో అన్నిటికన్నా ఆధిపత్యం కలిగినటువంటి నక్షత్రం విశాఖ నక్షత్రం.
ఓహ్!
కాబట్టి ఇటువంటి విశాఖ నక్షత్రం రోజున ఎవరైతే దాన కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందమ్మా.
హ్మ్. ఖచ్చితంగా ఆ రోజు ఏదైనా సమయంలోనే దానం చేయాలని ఉందా?
ప్రదోషకాల సమయంలో కనుక దీపారాధన చేసి ఎవరైతే దీపదానము కానీ, లేదా అమలక అనగా ఉసిరిక దానము కానీ, లేదా మార్కండేయ పురాణము చేసిన దానము చేసిన చాలా విశేషము.
హ్మ్. ఉసిరిక. హ్మ్.
అలాగే ఇక దీపారాధన ఫలితము కూడా చాలా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దీపారాధన ఏ విధంగా చేయాలి, అసలు రోజులో గనక చూసుకున్నట్లయితే ఉదయమే బ్రహ్మముహూర్త కాలమున లేచి చక్కగా స్నానాది కృత్యములు తీర్చుకున్న తర్వాత 4 to 6 మధ్యకాలంలో శివ చిత్రపటానికి పూలమాల వేసిన తర్వాత శివ సహస్రనామ పారాయణం, దుర్గా సహస్రనామ పారాయణం రెండూ పఠించిన తర్వాత పంచామృతాలు నైవేద్యంగా పెట్టవచ్చు.
ఆ! హ్మ్. ఆ! అభిషేకం. ఓకే.
నైవేద్యంగా పెట్టిన తర్వాత లేదా ఆవు పాలైనా నైవేద్యంగా పెట్టవచ్చు.
హ్మ్.
ఇక తులసి చెట్టు దగ్గర ఆ త్రయోదశి తిథి రోజున రుద్రప్రీతి విష్ణుప్రీతి కోసమై తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి వీలైతే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి.
హ్మ్. ఓకే.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మనవి. ఇక ఆ మాస శివరాత్రి రోజున సాయంకాలం 5:36 5:30 మధ్యకాలంలో ప్రదోషకాలం ప్రారంభమవుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ ప్రదోష కాలములో ఎటువంటి నియమాలు పాటించాలి అని అనుకుంటే 4 గంటల కల్లా కాలకృత్యాదులు స్నానం ఆచరించుకొని చక్కగా దేవాలయానికి చేరుకొని ఆ దేవాలయంలో ప్రదోషకాల సమయంలో ఈశ్వరుని అర్చన శివలింగం దగ్గర అర్చన చేయించుకోవాలమ్మా. మారేడు దళాలతో కానీ, నందివర్ధన పుష్పాలతో కానీ, గన్నేరు పుష్పాలతో కానీ, ఏదైనా కానీ మల్లె పుష్పాలతో కానీ, లేదా 8 రకాలైనటువంటి పుష్పములతో ఆ స్వామికి అర్చన జరిపించుకోవాలి.
ఓకే. అర్చన.
జరిపించుకున్న తర్వాత ఇక ఆ అర్చన తదనంతరం బయటికి వచ్చి దీపారాధన ఇచ్చినట్లయితే, దీపారాధన అంటే చాలామంది 720 ఒత్తుల్ని చేసుకోలేకపోయి ఉంటారు. ఇక చాలామంది మహిళలు కార్తీక పౌర్ణమి ముందు పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి రోజున, ఇలా అనేక పుణ్య ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజున చక్కగా దీపారాధన చేసుకున్నారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు 720 ఒత్తులు దీపారాధన చేయవచ్చు, తప్పు లేదమ్మా.
వెలిగించొచ్చు.
దానాది కార్యక్రమాలు కూడా చేయవచ్చు. మార్కండేయ పురాణం దానం చేస్తే వాజపేయి యాగం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఉసిరికా దానము, సాలగ్రామ దానం కూడా చేయవచ్చునమ్మా.
ఓకే. ఓకే.
చాలా విశేషమమ్మా సాలగ్రామ దానం. తర్వాత అవకాశం ఉంటే ఇప్పుడు నేను మొన్న మురుడేశ్వర్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ సందర్భంలో ఒక మంచి విషయం తెలిసిందమ్మా.
ఏంటి?
ఎందుకనంటే చాలామందికి హారతులు ఇవ్వడం అనేటువంటిది ఈశ్వరునికి ఇంట్లో భక్తిగా చేసుకుంటారు. ఈ హారతికి సంబంధించినవి చాలా ఖర్చు వెచ్చించి కొన్ని కొనుక్కుంటారు. ఏది నంది హారతి, బిల్వహారతి, సర్పహారతి, అలాగే నక్షత్ర హారతి, పంచహారతి ఇలా ఇస్తారు.
అవును.
అయితే ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నవి. కాస్త డబ్బున్న వాళ్ళు కొనుక్కొని వాళ్ళ కోరికకు తగ్గట్టుగా ఆరాధన చేసుకోవడం.
ఇవ్వచ్చు.
కానీ అందరికీ అంత డబ్బు ఉండదు కదమ్మా.
అవునండి.
అయితే నేను చూసింది ఏంటంటే ఆ మురుడేశ్వరికి 30 ఒత్తులు కలిపి ఒకే దాంట్లో పెట్టి హారతి ఇచ్చారు.
హారతి. ఆహా!
అంటే మాసం రోజులు చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది కదమ్మా.
అవును. అవును.
అందుకని 30 ఒత్తులు పెట్టి ఆ దీపారాధన చేసి స్వామికి హారతిస్తే చాలు.
హారతి ఇవ్వచ్చు. ఆ!
ఇక నంది హారతి, బిల్వ హారతి ఇవన్నీ కూడా చేయలేని వాళ్ళు నక్షత్ర హారతి అన్నప్పుడు ఒక ప్లేట్లో ఏముందమ్మా, 27 ఒత్తులు వేసి 27 వెలిగిస్తే 27 వరుసగా అవుతాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ వరుసగా స్వామివారికి హారతి ఇచ్చిన 27 హారతి.
హ్మ్.
మనము చూసినట్టుగా ఇంతింత పెద్ద పెద్దగా హారతులు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. డబ్బున్న వాళ్ళు కొనుక్కుంటారు.
అవును. అవును.
మనం ఎప్పుడు మన ఐడ్రీమ్ పక్షపాతం ఎప్పుడు కూడా సామాన్య మానవుని దృష్టిలో పెట్టుకుని చెప్పేటువంటివి పరిహారాల్లో.
అవును.
కాబట్టి ఆ విధంగా చేయవచ్చు.
హ్మ్.
ఇక 30 ఒత్తులు పెట్టి కూడా దీపారాధన చేయవచ్చు.
హ్మ్.
తరువాత ఇంకా విశేషంగా నంది చిత్రం దొరికిందనుకోండి, లేదా ఒక చిన్న నంది ఆ ప్లేట్లో పెట్టుకొని ఆ నంది ముందర 3 ఒత్తులు వెలిగించి ఆ స్వామికి ఇస్తే నంది హారతి అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
తప్పేమీ లేదు.
ఆ!
ఎందుకనంటే సామాన్య మానవుడి కోసం చెప్పేటువంటి పరిహారం ఇది.
అవును. అవును.
ఇక బిల్వహారతి అంటే ఒక బిల్వదళం పెట్టి ప్లేట్లో దాని ముందు 3 హారతులు వెలిగించినా చాలు, బిల్వహారతి అవుతుంది.
హ్మ్. హుహు.
పంచహారతులు ఎలాగో ఇవ్వవచ్చు.
అవును.
అన్నీ ఉండాల్సిన అన్ని రకరకాలైనటువంటి స్వరూపాల్లో మనకు హారతులు దొరకాల్సిన పని లేదు.
అవసరం లేదు. అవును.
360 + 360 720 ఒత్తులు కూడా హారతి ఇవ్వవచ్చు, తప్పులేదు.
హ్మ్.
అన్నిటికంటే ముఖ్యంగా దీపారాధనలో నాకు తెలిసింది ఏంటంటే రథహారతి అని కూడా ఒకటి ఉంటుందమ్మా.
ఎలా అండి అది?
అంటే శివ పరివారాన్ని తీసుకువెళ్ళేటువంటి రథం ఉంటుంది కదా ప్రతి దేవతకి.
అవును. అవును.
అలాగే రథము అనేటువంటిది మనం చిత్రపటం ద్వారా పెట్టినప్పుడు ఆ రథము ద్వారా ఎన్ని దీపాలు పడతాయో అంటే లెక్క వేస్తే మొత్తము శివరథానికి 648 దీపాలు పడతాయి.
హ్మ్. ఆహా!
కాబట్టి 648 ఒత్తుల్ని ఒక ఒత్తిగా పెట్టి స్వామివారికి ఇచ్చిన రథహారతి ఇచ్చినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. ఆ విధంగా ఇవ్వవచ్చునమ్మా.
హ్మ్.
ముఖ్యంగా ఆ రోజున ప్రదోషకాల సమయంలో చక్కగా ఈ యొక్క సంబంధించినటువంటి అభిషేకం జరిపించుకున్న చాలా విశేషం అమ్మా.
హ్మ్.
ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అన్నిటికంటే మించి చాలామంది తెలుసుకోదలిచినటువంటి విషయం ఏంటంటే, వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈశ్వరుని ఆరాధన చేయలేకపోయామే అని తపన పడేటువంటి వాళ్ళు, అయ్యో ఇంకా కొన్ని రోజులైతే అయిపోతుందని చెప్పి బాధపడేటువంటి వాళ్ళు.
అవును.
ఎందుకంటే భక్తికి ఎక్కడ కొలమానమమ్మా. కాబట్టి ఇప్పటి వరకు ఈశ్వర అభిషేకం కానీ చేయలేని వాళ్ళు ఉంటారు కదా, మాస శివరాత్రి రోజున అభిషేకం చేసుకుంటే చాలమ్మా.
హ్మ్. ఆ!
కనీసం శివానుగ్రహము పొందడానికి ఇంకా కార్తీక మాసంలో ఒక్కరోజైనా నేను అభిషేకం నిర్వహించుకున్నాను అనే ఒక తృప్తి, ఈశ్వరానుగ్రహం కంటే ఎక్కువ ఏది కాదు.
అవును. తృప్తి కోసం. హ్మ్.
తల్లిదండ్రులు ఎంతటి దైవతా స్వరూపంలో ఈ జగత్తుకే తల్లిదండ్రులు లాంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు. వారి కోసం కేటాయించుకోవడానికి ఒక్కరోజు దొరికినా చాలమ్మా, మన జన్మ ధన్యమైనట్టే.
హ్మ్.
ఆ రోజున మాస శివరాత్రి రోజున ఈ విధంగా చేయవచ్చు. అయితే వివిధ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ప్రదోషకాల సమయంలో, అనగా ఈ ప్రదోషకాలం కంటే కొద్ది ముందు సమయం, అనగా 4 గంటల నుంచి ప్రదోషకాలం అయిపోయేంత వరకు ఎటువంటి ద్రవ్యములతో అభిషేకం చేసుకుంటే విశేష ఫలితం ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా సమస్యలు ఉన్నవాళ్ళు విద్య, వివాహము, ఉద్యోగము, దాంపత్యము, ఈ సంబంధించినటువంటి ధనపరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఏ విధంగా చేసుకోవాలనుకున్నప్పుడు కొన్ని హోరలు అనేటువంటి మనకు ప్రధానమమ్మ.
అవునండి. సంతానం. హ్మ్.
ఆ హోరల్లో ఆయా సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు పరిహారాలు పాటించుకోవాలి.
హ్మ్. ఓకే.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క పోలి స్వర్గము పొందినటువంటి రోజు పోలి పాడ్యమి. ఆ రోజున జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి గోకర్ణ క్షేత్రంలో కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మనం గమనించుకున్నట్లయితే ప్రదోషకాల సమయం అనేటువంటి దాంట్లో అర్చన చేసుకోవాలని చెప్పాం.
హ్మ్. ఆ!
ఉదయం పూట ఉదయం పూట ఏ విధంగా చేసుకోవాలి? 6:18 నుంచి 7:18 వరకు శుక్రహోర. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలతో బాధపడే వాళ్ళు పటిక బెల్లం పొడిని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
తర్వాత వ్యాపార సంబంధంగా ధనపరమైనటువంటివి, బుద్ధిపరమైనటువంటిగా, విద్యాపరంగా ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఆ యొక్క ఈశ్వరుడికి తేనెతో అభిషేకం చేసుకోవాలి. అలాగే మానసికంగా వివిధ రకాలతో ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు, చికాకుగా ఉన్నవాళ్ళు, ప్రశాంతత లేని వాళ్ళు ఆవు పాలతో అభిషేకము 8:18 నుంచి 9:18 మధ్యకాలంలో, 9 అనగా ఇక్కడ 9:18 నుంచి 10:18 మధ్యకాలంలో శనిహోర ఉంటుంది.
ఓకే.
కాబట్టి నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి 9:18 నుంచి 10:18 మధ్యకాలంలో శనికి తైలాభిషేకం జరిపించి అర్చన చేసుకుంటే శని దోషం తొలగిపోతుంది. ఇక తరువాత ముఖ్యంగా 10:18 నుంచి 11:18 మధ్యకాలంలో ఈ యొక్క గురుహోర ఉంటుందమ్మా. ఈ గురుహోరలో దత్త కవచం పారాయణం చేసి ఆ యొక్క ఈశ్వరుడికి అర్చన, మానసికంగా అర్చన చేసుకున్నట్లయితే, తప్పకుండా మీ మనస్సే అక్కడ అర్చన చేస్తున్నట్టుగా భావన చేసుకున్నట్లయితే విశేషముగా ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలిగి సమస్యలన్నీ కూడాను తొలగిపోతాయని చెప్పవచ్చమ్మా.
ఆ రోజున ఉపవాసం ఏమైనా ఉండాలా గురుగారు?
వీలైతే ఉండదలిస్తే ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం లేకపోయినా పొద్దున పూట ఈ అభిషేకాదులు జరిపించుకొని భోజనం చేసి మళ్ళీ 4 గంటలకల్లా స్నానకృత్యాదులు తీర్చుకొని 5 గంటలకల్లా దేవాలయానికి వెళ్ళిపోయి సాయంకాల ప్రదోషకాల సమయంలో చెప్పినటువంటి పరిహారాలు గనక అనగా అర్చన కార్యక్రమం, దీపారాధన, దాన కార్యక్రమాలు ఆ రోజు చేసుకుంటే కార్తీక మాసములో మాస శివరాత్రి రోజున చేసుకోవడం ద్వారా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. స్వాతి నక్షత్రము విశాఖ నక్షత్రం కలయిక ఉన్నటువంటి రోజమ్మ ఆ రోజు చాలా విశేషంగా చెప్పవచ్చు.
ఇప్పుడు ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళే చేయాలి. ఇప్పుడు విద్య అన్నారు అంటే పిల్లలే దానికి సంబంధించిన హోరాలు వాళ్ళే చేయాలా, వాళ్ళ పేరెంట్స్ చేయొచ్చా?
పిల్లలకి ఇక్కడ పిల్లలకి బదులు తల్లిదండ్రులు చేసిన ఆ ఫలితం పిల్లలకే వస్తుందమ్మా.
ఇప్పుడు విదేశాలలో ఎవరైనా పిల్లలు ఉంటారు, వాళ్ళ వివాహం గురించి అంటే అక్కడే వాళ్ళు అక్కడ చేసుకోవాలంటే ఈ సమయాలకు అక్కడ వాళ్ళతో చేయించడం అలా చేయాలా, వాళ్ళ సమయాన్ని బట్టి?
అవును, తల్లిదండ్రులు చేసుకోవచ్చు, వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళకి అక్కడ ఆ హోర వాళ్ళ సమయాన్ని బట్టి హోరలో చేసుకోవాలమ్మా. కాబట్టి ఇక్కడ చేసినా అదే ఫలితం, తల్లిదండ్రులు ఇక్కడ చేసినా అదే ఫలితం అమ్మా.
అదే ఫలితం.